మొన్న జగన్మోహన్ రెడ్డి బెట్టింగ్ యాప్లో చనిపోయిన అతన్ని విగ్రహానికి ఆవిష్కరణకి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది వైసీపీ వాళ్ళు ప్లెకార్డ్స్ పట్టుకుని 2029లో మీ అధికారంలోకి వస్తారు రప్ప రప్ప అని, గంగమ్మ జాతర పొట్టేళ్ళు నరికినట్టు ఒక్కొక్కరు రప్ప రప్ప అని, ఇక్కడ నుంచి రాజారెడ్డి రాజ్యాంగం నడిచిద్ది అని తొక్కి పడేస్తామని ప్లెకార్డ్స్ పట్టుకోవడం కరెక్టేనంటారు అసలు?
ఈ రాష్ట్ర ప్రజలు కాదు, ఈ దేశం ప్రపంచం మొత్తం కూడా దాన్ని వింతగా చూస్తుంది. ఎందుకంటే ఒక బాధ్యత గల ఒక మాజీ సీఎం అయ్యుండి వాళ్ళ అనుచర గణాన్ని ఆదేశించలేక, సరైనటువంటి మార్గంలో పెట్టలేక, పార్టీని నష్టపోయినా కానీ దాన్ని ఇంకా అతను ఏదో సీఎం లాగా ఫీల్ అయిపోతూ రాష్ట్ర రాజధానిని విస్మరించిందే కాకుండా రాష్ట్ర జనాలను కూడా నాశనం చేసింది కాకుండా ఈ రోజున మళ్ళీ వస్తే రపరప తలకాయలు నరికేస్తాం అనే ఒక స్లోగన్ అనేది మాత్రం భయభ్రాంతుల్ని చేస్తుంది ప్రజల్ని మాత్రం భయభ్రాంతుల్ని. ఎందుకంటే ఇటువంటి వ్యక్తి వస్తే ఇలా జరిగేదా అనేది ప్రతి ఒక్కరికి ఒక సినిమా అంటున్నారు చూడు, ఆయన సినిమా చూపిస్తాను, సినిమా చూశారు ఆల్రెడీ. ఈ రప రప అనే దాంట్లోనే సినిమా చూశారు. అంటే ఇతను వస్తే ఇంత దారుణమైన పరిస్థితుల్లో మనం ఉండేవాళ్ళమా అనేది మాత్రం క్లియర్ కట్గా జనాలకు అర్థమైపోయింది ఈ రోజున.
అంటే ఇప్పుడు ఆయన ఏమన్నా అంటే రప్పరప్పనే సినిమా డైలాగ్ అంటే తప్పేముంది అని అది ఇది అని అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
కరెక్టే, రపరప అనేది ఒక డైలాగు. కానీ 29లో మేము వస్తే జనాల్ని, తెలుగుదేశం పార్టీ వాళ్ళని రపరప తలకాయలు నరికేస్తాం అనే సబ్జెక్ట్ మాత్రం కరెక్ట్ కాదు.
అంటే రాజారెడ్డి రాజ్యాంగం అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అది ఇది అని మాట్లాడుతున్నా పెట్టారు, దాని మీద ఏమంటారు?
అంటే అంబేద్కర్ రాజ్యాంగాన్ని విస్మరిస్తారా? అంబేద్కర్ రాజ్యాంగాన్ని తిరగరాస్తారా వీళ్ళు? 70 సంవత్సరాలు ఈ రాష్ట్ర రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ గారిని అవమానిస్తారా వీళ్ళు? రాజారెడ్డి రాజ్యాంగాన్ని తీసుకురావటానికి వీళ్ళు అర్హులా? 11 సీట్లు వచ్చినా కానీ ప్రతిపక్ష హోదా తెచ్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నవాళ్ళు వీళ్ళు రాజ్యాంగాన్ని మార్చే స్థితిలోకి వెళ్ళిపోతారా వీళ్ళు?
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న కారు కింద పడిపోయి ఒక సింగయ్య అనే అతన్ని చనిపోతే అదంతా గ్రాఫిక్స్ అని, దాన్ని చచ్చిపోయింది మా కార్యకర్త అది ఇది అని అంబటి రాంబాబు కానీ రోజా మాట్లాడుతున్నారు, దాని మీద మీరే
అదే చెప్తున్నా. యాక్చువల్గా ఏంటంటే వీళ్ళకి ఒక ప్రభుత్వం మీద కానీ, ప్రజానికాన్ని మీద కానీ, ఒక గవర్నమెంట్ మీద కానీ, ఒక కోర్టుల మీద కానీ వీళ్ళకి ఏ మాత్రం కూడా నమ్మకం లేదు. వీళ్ళదంతా కూడా సపరేట్ రాజ్యాంగం, అదే రాజారెడ్డి రాజ్యాంగం. మాకు ఎవ్వరితో సంబంధం లేదు, దేనితో సంబంధం లేదు. మేము అనుకున్నదే చేస్తాం, మేము నరకాల్సిందే నరుకుతాం, తొక్కి పడేస్తాం, నరికేస్తాం, తొక్కేస్తాం.
అంటే తొక్కి పడేస్తాం అది ఇది.
ఇయే మా వాళ్ళ ఉన్నటువంటి యాటిట్యూడ్, వాళ్ళకు ఉన్నటువంటి యాటిట్యూడ్, మెంటాలిటీ జనాలకి ఈ రోజున పబ్లిక్ అర్థం అయిపోతుంది. అంటే నేనంటే ఏంటంటే ఒక 6 నెలలు చంద్రబాబు గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇతన్ని ఎలాగే వదలాలి. వదిలితే ఇతని మెంటాలిటీ కానీ ఇతని యాటిట్యూడ్ కానీ ప్రజలకు అర్థం అవుద్ది అనేది మాత్రం నేను కంపల్సరిగా చెప్తున్నాను.
అంటే ఇప్పుడు ఆయన నిన్న లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, పరిపాలన విధానం సరిగ్గా లేదు, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డైవర్స్ పాలిటిక్స్ చేస్తుంది, పథకాలు ఇవ్వాల్సింది పోయి దాన్ని ఏదో తప్పించడానికి ఇలా చేస్తుంది అది ఇదని మాట్లాడుతున్న బొత్స సత్యనారాయణ, దాని మీద మీరేమంటారు?
<laughs> బొత్స సత్యనారాయణ గారి మాటలు ఆయనకే అర్థం కావు. ఇంకా ఆయన గురించి మనం మాట్లాడుకోవటం వేస్ట్. ఎందుకంటే మొన్న ఎన్నుపోటు దినం కన్నా అతనికే ఇష్టం లేక పైనుంచి పడిపోయాడు. అతను ఏం మాట్లాడతాడు ఇంకా దాని గురించి? పథకాల గురించి ప్రజలు చెప్పాలి, అతను కాదు చెప్పేది. అతను 5 ఏళ్ల పాలనలో ఏం పథకాలు ఇచ్చారు, జనాలను ఎంత మోసం చేశారు, వాళ్ళు ఎంత వెనకేసుకున్నారు అనేది వాళ్ళు చెప్పాలి. ప్రజలు ఏం చెప్పాలి? మాకు గ్యాస్ బండ్ డబ్బులు వస్తున్నాయి, 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది, అమ్మఒడి పథకం కింద 12 మంది పిల్లలు ఉంటే 12 మంది పిల్లలకి మాకు తల్లికి వందనం పడింది, రేపు ఆగస్టు 15వ తారీఖున ఫ్రీ బస్సు వస్తుంది. అలాగే వాళ్ళు నష్టపోవటానికి అవకాశం లేకుండా ఆటో డ్రైవర్లకు కూడా న్యాయం చేస్తానన్నటువంటి ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారి గురించి వీళ్ళేం చెప్తారు? ప్రజలు చెప్పాలి.
అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి ప్రభుత్వం నేను ఎప్పుడు చూడలేదు, ఇలాంటి ప్రభుత్వాన్ని అని బొత్స సత్యనారాయణ మాట్లాడుతున్నారు.
కరెక్టే, స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి నికృష్ట నీచ నికృష్ట పాలన గత 5 సంవత్సరాల్లో ఎవడు చూడలే. అందుకనే 11 సీట్లకి పరిమితం చేశారు. ఇట్లాగే మాట్లాడుకుంటూ ఇట్లాగే తొక్కుతాం, చంపుతాం, నరుకుతాం అని అంటే మాత్రం ఏక్ నిరంజన్.
కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన అయితే చాలా బాగుందండి. అంతకుముందు ప్రభుత్వానికన్నా ఈ ప్రభుత్వం బాగానే చేస్తుంది. అంతకుముందు అరాచకం, ఎక్కడ చూసినా కొట్లాటలు ఇవి తప్పించి లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేక రోడ్డు మీద తిరగాలంటే భయం వేసేది. నేను ఒక కార్ డ్రైవర్ని. వాళ్ళ ఊబర్కి వెళ్ళేటప్పుడు ఎవరిని ఎక్కించుకుందాం, తాగేసిన వాళ్ళు ఎక్కడం, ఎడావడి చేయడం చాలా జరిగేది. కానీ ఇప్పుడు అలాంటివి ఏం జరగట్లా. అది రోడ్లు కూడా చాలా బాగా చేశారండి.
గతంలో అసలు ఈ రోడ్లు సరిగ్గా వేయలేదు, ఒక చోటనే వేసారు అది ఇదని మాట్లాడుతున్నారు కదా వైసీపీ వాళ్ళు.
ఒకసారి బయటకు వచ్చి ఆ ప్యాలెస్ వదిలేసి బయటకు వస్తే తెలుస్తుందండి. మా ఊరు పేరుపాలెం బీచ్ రోడ్ చూడండి ఒకసారి వెళ్ళి. విజయవాడ నుంచి direct Machilipatnam to beach road, ఈ సిమెంట్ రోడ్డు, ఇవన్నీ సీసీ రోడ్లు తెగేశారు. ఈ రోడ్లన్నీ ఎవరి వల్ల జరిగినాయి? అంతకుముందు బాబు గారు శాంక్షన్ చేసి వీళ్ళందరినీ తీసుకురావడం వల్ల జరిగినాయి. అన్నగారు ఏం తీసుకురాలేదు కదా ప్యాలెస్ అన్నగారు. అదే
లేదు జగన్ బాగా చేస్తున్నాడు అంటగా, నాకు పథకాలు ఇచ్చాను, అన్ని చేశాను, నన్ను సన్మానించాలి అది ఇది అని అంటున్నాడుగా.
అలాగని చెప్పాను. అంతకుముందు ఓటు వేసి మోసపోయి మళ్ళీ వెళ్ళి కూటమి ప్రభుత్వానికి వేయాల్సి వచ్చిందండి.
ఏ అంతకుముందు ఎవరికి వేశారు?
మన జగనన్న వేసానండి. అదే అభిమానం అప్పుడు జగనన్న అంటే బాగా.
ఏ తర్వాత ఇప్పుడు ఏ
అదే అభిమానం కొద్దీ వేసాము అప్పుడు. ఏ మా అన్న 20 సంవత్సరాలు ఉంటాడు, తిరిగి ఉండదు. ఇంకా అసలు మేము అసలు జుట్లు జాకెట్లు అన్ని పిక్కుని మరి వచ్చేసాం. పరిగెత్తుకుని మరి అప్పుడు నేను 5,000 ఖర్చు పెట్టిన క్యాబ్ కట్టించిన మరి వెళ్ళాను. నా కారు ఏదో రిపేర్లో ఉంది, ఓటు వేయడానికి అప్పుడు జగనన్న. అదండి.
ఇప్పుడు ఎవరికి వేశారు?
ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వేసాను.
ఎందుకు వేసారు అంటే ఎందుకు మారారు సార్?
మంచి చేస్తే ఎందుకు ఏమండి, మంచి చేయలేదు కాబట్టే కదా, అభివృద్ధి లేకే కదా తీసుకెళ్ళి కూటమి ప్రభుత్వానికి వేయవలసి వచ్చింది. అదండి సంగతి.
అంటే గవర్నమెంట్ చక్కగా చేస్తుంది అది ఇది అని అన్నాడు కదా, ఈ గవర్నమెంట్ ఏం చేయట్లేదని వైసీపీలు అంటున్నారుగా.
అలాగే అంటారండి, ఇంట్లో పోవాలి, పిచ్చోళ్ళు ఏమంటారు, అరుస్తూ ఉంటారు. మనం ఏం చేస్తాం, పిచ్చోడు ఏదో మోతున్నారు అని చెప్పని పక్క తప్పుకుని వెళ్తాం, రాయబెట్టేసలేంగా తిరుక్కు మళ్ళీ మనకి వేస్తాడు. పిచ్చోడిని అలా వదిలేంత మంచిది.
అంటే ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వస్తాము, రేపు నుంచి గవర్నమెంట్ ఏం చేయట్లేదు అందుకు మేము ప్రజల్లోకి వస్తామని అన్నారు కదా వైసీపీ వాళ్ళు.
ఎందుకు మళ్ళీ ఇంకొకరిని చంపేయడానికి కోట టైర్ ఎక్కించి? ఏమండి మీరే చెప్పండి, ఇంకొకరిని చంపేయడానికి కోట టైర్ ఎక్కించి.
ఏ మా కార్యకర్త మా చనిపోయాడు తప్పేముంది?
నేను డ్రైవర్నేనండి, అసలు తోలేవాడికి కనీసం ఎంత ఎక్స్పీరియన్స్ లేనివాడైనా కనీసం కోట టైర్ కింద పడితే ఆపుతాడు బండి. అంత దూరం ఈడ్చుకెళ్ళాడు, మీరు చూడలేదండి వీడియో. అంత దూరం ఈడ్చుకెళ్ళాడంటే వాళ్ళు ఏంటి,
అంటే గ్రాఫిక్స్ అది ఇది అని అంటున్నారు కదా కొంత.
ఆ గ్రాఫిక్సే పెట్టాడు అండి పోనీ, గ్రాఫిక్సే పెట్టి అన్నీ చేస్తున్నాడు పాపం. గ్రాఫిక్సే పెట్టి మొత్తం అన్నీ చేశాడు. రోడ్లు కూడా గ్రాఫిక్సే, అన్నీ గ్రాఫిక్సే, మొత్తం ప్రభుత్వమే గ్రాఫిక్స్ అనుకున్నాడు పోనీ ఏముంది.
అంటే వైసీపీలు అంటున్నారు ఆ గ్రాఫిక్స్ పెట్టి అదంతా చేశారని రోజా అంబటి రాంబాబు అది ఇది అని మాట్లాడుతున్నారు కదా.
అయ్య బాబు, ముందు అమ్మ రామని పట్టుకెళ్ళి వేసేయాలండి బొక్కడా. ఆ రోజా మేడం గారిని వీళ్ళని కలిపి వేసేస్తే దరిద్రం పోతారు. వీళ్ళు అక్కడ ఉండకూడదు, ఇక్కడ ఉండవలసిన వాళ్ళు కాదు వాళ్ళు, ఒక చోట ఉండాలి వాళ్ళు.
ఎక్కడ?
అది నువ్వు నేను చెప్పుకునే ప్లేస్ కదా అది, ఆ ప్లేస్ లో పాడేయాలి అట్టుకెళ్ళాలని, అది అప్పుడు తెలుస్తుంది.